5వ పేరాలో నేను సగభాగం నుండి చదువుతున్నాను, మధ్యలో నుండి చదువుతున్నాను పారాగ్రాఫ్. ఆయన ఏమంటాడు, ఇప్పుడు ఇక్కడ మీరు ఎంత అనారోగ్యంతో ఉన్నారో అదే అనారోగ్యంతో అలాగే తిరిగి వెళ్ళిపోతారు. ఏంటి పాయింట్? మీరు ఎంత అనారోగ్యంతో ఉన్నారో అంతే అనారోగ్యంతో తిరిగి వెళ్ళిపోతారు. దానికి కారణం ఏంటంటే ఇష్టత చూపించకపోతే ఆయన ఏం చేయలేడు. ఇంకేమంటాడు?
ఆయన మీ సొంత ఇష్టానికి వ్యతిరేకంగా
ఆయన మీ సొంత ఇష్టానికి వ్యతిరేకంగా
మిమ్మల్ని రక్షించలేడు.
మిమ్మల్ని రక్షించలేడు. అంతే అంతే. నీ సొంత ఇష్టం, నీకు ఇష్టం లేదయ్యా, రక్షించబడాలని నీకు ఇష్టం లేదు, పాపం వదులుకోవాలని నీకు ఇష్టం లేదు, లోక కార్యాలు వదులుకోవడానికి నీకు ఇష్టం లేదు. ఆయన ఎలాగ లాగుతాడు? ఆయన తీయలేడు. ఇంకేమంటాడు ఆయన?
ఆయన మీ సొంత ఇష్టానికి వ్యతిరేకంగా మిమ్మల్ని స్వస్థపరచలేడు.
ఆయన నీ సొంత ఇష్టానికి వ్యతిరేకంగా నీకేమీ స్వస్థపరచలేడు ఆయన. నువ్వు ఇష్టత చూపిస్తే, నువ్వు ఆయన చెప్పినట్టుగా చేయాలనుకుంటే ఆయన చేయగలడు. ఎంత స్వతంత్రత ఇచ్చాడన్న మనిషికి. ఆ స్వతంత్రతే మనిషికి దెబ్బతీసింది. ఇప్పుడు నేనేదో మాట్లాడుతున్నాను నేను. ఆయన కానీ బలవంతం పెడితే ఎవడో తప్పిపోలేడు. కానీ ఆయన ఏమంటున్నాడంటే మన ఇష్టత మీద వదిలేశాడు ఆయన. మన ఇష్టత మీద. నువ్వు ఒకవేళ నడవాలనుకుంటే నువ్వు నడచ్చు, లేదా దేవుని కార్యాలు చూడకుండా వెళ్ళిపోవచ్చు. అందుకే అంటున్నాడు ఆయన, మీ సొంత ఇష్టత మీద ఆయన నిన్ను వదిలేశాడు. ఇంకా ఏమంటున్నాడు?
దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు, తనను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా.
ఆయన ఉన్నాడని, ఆయన దయచేవాడని నమ్మవలను కదా.
ఆమేన్.
ఆమేన్.
మరియు అదే సరైనదేనా? అది సరైనదేనా?
సరైనదేనా? అది సరైనదేనా? అదే అంటున్నాడు ఆయన, అది సరైనదేనా?
ఇప్పుడు ఈ రాత్రి స్వస్థపరచడానికి ఆయన ఇక్కడ ఉన్నాడు.
ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు.
ఆయన కొంతమందిని స్వస్థపరిచి ఇతరులను ఎందుకు వదిలేస్తాడు?
ఇతరులకి ఎందుకు బాగు చేయకుండా వదిలేస్తాడు? కానీ అక్కడ ఏదో తప్పు ఉంది. ఆయన చేయలేడని కాదు, ఏదైనా చేయగలడు ఆయన, ఏదైనా చేయగలడు మన కొరకు. ఆయన చేయలేడని కాదు. సమస్య ఎక్కడ? పూర్తి ఇష్టత చూపించకపోతే ఆయన ఏం చేస్తాడండి? పూర్తిగా ఆయన మీద నువ్వు ఆనుకోకపోతే ఆయన ఏం చేయగలడు? ఆయన ఏదైనా చేయాలంటే ముందు నువ్వు ఇష్టత చూపించాలి, నువ్వు కోరుకోవాలి దాన్ని. నేను ప్రభువా, నువ్వు ఏది చెప్తే అది నేను చేస్తాను, నువ్వు ఏది చూపిస్తే దానికి నేను చూస్తా, నువ్వు దేంట్లో నడమంటే దాంట్లో నడుస్తానని నువ్వు ఇష్టత ముందు చూపించాలి. నీ ఇష్టతను చూపించాలి. హల్లెలూయా. అర్థమైంది మీ అందరికీ? అందుకే పాత నిబంధన సంఘములో నుండి కూడా ఆయన తన మాట చొప్పున మీరు చెయ్యాలని కోరిక ఆయనకుంది.
ఏదైనా చూడాలంటే గొప్ప అద్భుతం నీ జీవితంలో నీ దగ్గర లేనిది నీ దగ్గర రావాలంటే, నీ దగ్గర లేనిది నీకు రావాలంటే నీకు ఒక సూచనగా మనకి పాత నిబంధనల నుండి కూడా ఒక ఛాయారూపంలో చూపించి ఉన్నాడు ఆయన. ఎంతమందికి అర్థమవుతుంది ఈ మాటలు? ఆయన ఏం చేశాడంటే, ఇశ్రాయేలీయులకి పాము కాటు వేసినప్పుడు అరణ్యములో వాళ్ళ ప్రయాణంలో వెళ్తున్నప్పుడు వారి పాపాలు బట్టి వారికి విషపూరితమైన సర్పాలు కరిశాయి. కరిశాయా లేదా? చదివారా మీరు అందరూ? చదివారు? ఎంతమంది చదివారు? చేతులు ఎత్తండి, చేతులు ఎత్తండి. నేను చూడాలనుకుంటున్నాను. కొంతమంది చదవలేదట. పాములు కరిస్తే మోషే ఏం చేశాడంటే ఒక ఇత్తడి సర్పం చేసి, దేవుడే చెప్పాడు ఆయనకి, నువ్వు ఇత్తడి సర్పం చేసి వారికి చూపించు, వారి ముందు పెట్టు. ఎవరైతే చూస్తారో వారికి స్వస్థత కలుగుతుంది. నేను అనుకునేవాడిని, అబ్బో ఇత్తడి సర్పంలో కూడా స్వస్థత ఉందా? బ్రదర్ బెన్నం గారు ఏం చెప్పారంటే, ఇత్తడి సర్పం వారి కోసం ప్రార్థన చేయలేదు, ఇత్తడి సర్పం వారికి బాగు చేయలేదు. కానీ ఈ సమస్య ఎక్కడంటే ఆయన మాట అక్కడ ఉంది. ఏదో నేను చెప్పాను ఇప్పుడు, ఇత్తడి సర్పం వారి గురించి ప్రార్థన చేయలేదన్నా, ఇత్తడి సర్పం వాళ్ళ గురించి బలి అయిపోలేదు. కానీ ఆయన ఏమన్నాడంటే, ఆ సర్పం వెనకాల దేవుడు మాట ఉంది. ఆ మాట వీళ్ళు నెరవేర్చినప్పుడు వారు బాగుపడ్డారు. ఆ మాట ఏంటి? దాని వైపు చూడాల. సింపుల్. దాని వైపు చూసిన వారు బతుకుతారు అని చెప్పాడు. బ్రతుకుతారని చెప్పాడు. చెప్పాడా లేదు? చెప్పండి మీరే. బ్రతుకుతాడు అన్నాడు. ఇప్పుడు ఇత్తడి సర్పంలో ఏమీ లేదు. ప్రవక్త అంటున్నాడు అదే, ఇత్తడి సర్పంలో ఏమీ లేదు. ఇత్తడి సర్పం వారి గురించి ఏ ప్రార్థన చేయలేదు. కానీ దాని వెనకాల దేవుడు ఒక మాట పెట్టాడు, దాని వైపు చూసేవారు అన్నాడు ఆయన. ఇప్పుడు ఆయన మాట వారికి రక్షించిందండి. కొంతమంది ఇష్టత చూపించలేదు దాని వైపు చూడడానికి, కొంతమంది దానికి ఇష్టపడలేదు దాని వైపు చూడడానికి, వాళ్ళందరూ నశించిపోయారు. ఈ రోజు కూడా సేమ్ వే మన మధ్యలో తన మాటను ఉంచాడు ఆయన, తన వాక్యాన్ని ఉంచాడు ఆయన. తన మాటలే ఈ కాలంలో వర్తమాన రూపంలో వచ్చాయి. ఇప్పుడు నువ్వు దాంట్లోకి తొంగి చూసి అది చెప్పినట్టుగా నువ్వు చేయను అంటే నీకెవడూ మార్చలేడు, నీకెవరు బాగు చేయలేరు, నీ జీవితాన్ని ఎవరు మార్చలేరు, నీ కుటుంబాన్ని నీకెవరు మార్చలేరు, నిన్నెవరు మార్చలేరు. నువ్వు చూడవలసిందంతా ఆ మాట చొప్పున, మనం చేయవలసిందంతా ఆయన మాట చొప్పున. ఇప్పుడు మన ముందే పెట్టేశాడు ఆయన. నువ్వు దాన్ని వెంబడిస్తావో లేదో అనేది అది నీ చేతిలో పెట్టాడు, నా చేతిలో పెట్టాడు. సంగమా వింటున్నారా?
అర్థమవుతుందా? అందుకే ప్రవక్త ఏమంటున్నాడంటే, చూడండి,
చూడండి, మీలో ఎవరైనా స్వస్థత పొందకుండా వెళ్ళేది దేవుడి చిత్తం కాదు.
చిత్తం కాదు కానీ
మీలో ఎవరైనా రక్షించబడకుండా వెళ్ళేది కూడా దేవుని చిత్తం కాదు.
అవునండి, అవును, తిరిగి వచ్చాడు.
ఆయన చనిపోయాడు, ఆయన తిరిగి వచ్చాడు. మరియు అనారోగ్యము పాపము కారణంగా అనారోగ్యం కలుగుతున్నది.
అవును,
దాన్ని వదిలించుకోవడానికి దూరంగా ఉంచండి.
అందుకే దేని గురించి చింతించొద్దు. మనము చేయవలసిందంత ఏంటో తెలుసా? ఆయన మాట చొప్పున చేయటమే. ఇప్పుడు బ్రన్హాం గారు ఏమన్నారంటే, అందుకే ఏది లేదని భయపడిన అవసరం లేదు, ఏది కావాలని కూడా చింతన అవసరం లేదు. మనకు చేయవలసిందంత ఏంటి తెలుసా? ఆయన మాట చొప్పున. ఏమనాలి? ప్రభువా నీ మాట చొప్పున. పేతురు ఇక్కడ ఏమంటాడు తెలుసా? రాత్రంతా మేము శ్రమ పడ్డాం, రాత్రంతా మేము కష్టపడ్డాం, ఫలితం శూన్యం, మాకేమి లభించలే, మాకేమి దొరకలే, అయినను
అయినను నీ మాట చెప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను.
ఓహో, ఆయన మాట చొప్పున చేస్తే దేని గురించి చింతించిన అవసరం లేదైతే. ఎంతమందికి అర్థమవుతుంది? అందుకే ఆయన ఈ పేరాలో ఏమంటాడంటే, 9వ పేరాలో, కాబట్టి డబ్బు గురించి చింతించిన అవసరం లేదు. హలో, ముఖ్యంగా ఏంటంటే మనకి ఈ డబ్బు సమస్య పెద్ద సమస్య. ఆర్థికంగా మనం తొక్కబడిపోయి ఉన్నాం, ఆర్థికంగా వెనకబడిపోయి ఉన్నాం, పెద్ద సమస్య. దీనికి పొందుకునే ప్రణాళిక కూడా దేవుడు చెప్పాడు ఇక్కడ. దాన్ని పొందుకునే ప్రణాళిక అంటే అది ఎలాగా వస్తుందో చెప్పాడు ఆయన. ఏం చెప్పాడు చూడండి, 9వ పేర, కాబట్టి డబ్బు గూర్చి ఆలోచించొద్దు.
ఇల్లు డబ్బు గురించి ఆలోచించ,
కాబట్టి డబ్బు గూర్చి మీరు ఆలోచించొద్దు.
ఇల్లు మరియు భూమి
ఇల్లు మరియు భూమి గురించి ఆలోచించొద్దు. క్యా కర్ణ అయితే ఏం చేయాలి, ఏం చేయాలి అయితే ఏం చేయాలి? ఇక్కడేమంటాడు ఆయన? రాబోతున్న క్రీస్తును గూర్చి ఆలోచించండి. ఏమన్నాడు ఆయన? రాబోతున్న క్రీస్తుని గురించి ఆలోచించి. ఇప్పుడు క్రీస్తులో తప్ప మరి ఎవరు దేనిను నిరీక్షణ కలిగి ఉండలేరు. దేని అందు నీకు నిరీక్షణ లేదు, కేవలము ఆయన మీద నిరీక్షణ కలిగి ఉండాలి. అది సరైనది. ప్రతిదీ మన భవిష్యత్తు అంతా ప్రభు రాకపై ఉన్నది. అది సరైనది. అదే నిద్రస్తున్న వారికి మరియు సజీవంగా ఉన్న మనకు ఉన్న నిరీక్షణ. నిరీక్షణ. ఇప్పుడు గమనించండి, ఇప్పుడు అద్భుతమైన దేవుడు అన్న అంశంపై ఆ సేవకుడు మాట్లాడిన ఆ కూటములో ఆ దేవుడు ఇలా అన్నాడు. ఇలా ఎలా వచ్చాడు? అదిగో ఆకాశం మరియు భూమి సృష్టించాడు. ఆయన ఇలా ఇత్తడి సర్పము మీదకు వచ్చాడు. ఇక్కడ అంటాడు ఆయన, ఆయన ఎలాగ ఇత్తడి సర్పం మీదకి వచ్చాడు? ఆపై ఎవరో ఆ వాదనలు చేసినప్పుడు వారు ఎందుకు ఇలాంటివి ఎవరు విన్నారు? మీరు దాన్ని బైబిల్ ద్వారా నిరూపించలేకపోయారని అన్నారు. ఇంకేమంటాడు?
కానీ దేవుడు మోషేకు సర్పాన్ని చేయమని చెప్పాడు.
కానీ దేవుడు మోషేకి సర్పం చేయమని చెప్పాడు.
ఆయన ఎందుకు అలా చేశాడు?
ఆయన మాట చొప్పున ఆయన చేశాడు. చెప్పండి, అందరూ చెప్పండి. ఇప్పుడు ఇది మోషే సొంత ఆలోచన కాదు, ఇది మంచి మోషే యొక్క సొంత విధానము కాదు. నీ సొంత విధానం నా సొంత విధానంతో ఏమి సాధించలేం, ఏది పోగొట్టుకోలేం. కానీ ఇది దేవుడు మాటిచ్చాడు, ప్రభు మాటిచ్చాడు, ఈయన చేశాడు ఆయన మాట చొప్పున. ఎంతమందికి అర్థమవుతుందన్న? ఆయన మాట చొప్పున ఈయన చేశాడు. అయితే ఏమైంది?
ప్రజలు చూచుటకు ఏదో ఒక దాన్ని కలిగి ఉండవలెను.
ప్రజలు చూడడానికి ఏదో కలిగి ఉండాలి.
ఇప్పుడు అది కేవలం మానవుడు మనుషుల కోసం ఏదైనా చూడడానికి కొరకు దేవుడే అది పెట్టాడు.
అది మానవుడు, దేవుడే అది చెప్పాడు. అయితే
సహజమైన కన్ను ఏదో చూడాలి.
ఏంటన్నాడు ఆయన?
సహజమైన కన్ను.
సహజమైన కన్ను ఏదో చూడాలని కోరుకున్నారు కాబట్టి దేవుడు ఏదో చేశాడు. అయితే
ఇప్పుడు స్వస్థత కలిగించేది సర్పం కాదు.
నోట్ this point, సర్పము స్వస్థత ఇవ్వదు, స్వస్థత ఇచ్చేది సర్పం కాదు.
అయితే దేవుడు
అయితే దేవుడు తన స్వస్థత వరము ఆ సర్పం పైన ఉంచాడు. <laughs> ఈ సర్పము బాగు చేయదు కానీ దానిపైన ఆ వరాన్ని ఉంచాడు ఆయన. ఆ వరం ఏంటది? ఆయన మాట. అందరు చెప్పండి, ఆయన మాటే ఆ వరం. ఇక్కడ ఏమంటాడు చూడండి ఒకసారి. మీరు నమ్ముతారా? ఆయన అలా చేశాడు, ఆయన అలా చేశాడు. ఇప్పుడు కొంతమంది చూసి కూడా నమ్మలేదు.
చూసి కూడా నమ్మలేదు.
అది చూశారు కూడా దాన్ని నమ్మలేదు కొంతమంది.
కానీ కొంతమంది చూసి నమ్మారు.
కానీ కొంతమంది చూసి దాన్ని నమ్మారు.
మరియు వారు అలా చేసేటప్పుడు పాము కాటు నుండి స్వస్థత పొందారు.
వారు అలా చేసేటప్పుడు అసలు విషయం బాగుపడ్డానికి కారణం ఏంటో తెలుసా? ఆ ఇత్తడి సర్పం కాదు, దాన్ని ఆయన చేయమన్న మాట, ఆ మాట చొప్పున ఆయన చేశాడు. ఆ మాట ప్రకారంగా ఫాలో అయిన వాళ్ళందరికీ కూడా చూడమని చెప్పు బాగుపడతారు అన్నాడు. అంతే, గుడ్డిగా చూసిన వాళ్ళు ఏంటి చెప్పండారా? గుడ్డిగా చూడమన్నాడు, నేను చూస్తున్నా అన్నోళ్ళు అందరూ కూడా బాగుపడిపోయారు.
అప్పుడు ఇతరులు చూసి నమ్మడం ప్రారంభించారు.
అప్పుడు ఇతరులు కూడా చూసి నమ్మడం ప్రారంభించారు. అయితే
దేవుడు ఆ సర్పము ద్వారా సాక్ష్యం ఇస్తున్నాడనియు,
ఆ సర్పం ద్వారా సాక్ష్యం ఇస్తాడని
ఆయన యెహోవా రఫా వైద్యుడని వారు అప్పుడు తెలుసుకున్నారు.
వైద్యుడని యెహోవా రాఫా ఆయనే స్వస్థపరచువాడని అర్థం చేసుకున్నారు. అయితే
మరియు ఆయన ఇంకను యెహోవా రాఫా,
ఈ రోజు కూడా ఆయన యెహోవా రాఫాయే,
స్వస్థపరచు వాడిగానే ఉన్నాడు.
ఉన్నాడు.
ఆయన ఉండేవాడు కాదు, ఆయన ఉన్నవాడు,
ఆయన ఉన్నాడు, ఉండేవాడు కాదు, ఉన్నాడు. ఇప్పుడు వర్తమాన కాలంలో ఉన్నాడు. అయితే సరి, ఇప్పుడు వారు ఆ ఇత్తడి సర్పాన్ని చూచినప్పుడు వారు స్వస్థత పొందారు. ఇప్పుడు అది అద్భుతం. అయితే ఇత్తడి సర్పము దినాల తర్వాత ఆయన నీటి కొలంలోకి వచ్చాడు. మీ అందరికి తెలుసు కదా, చెరువు, బెతెస్దా కోనేరు, చెరువులోకి దిగాడు. ఇప్పుడు ఎవరైనా చెరువులో దిగితే నీళ్లు కదిలినప్పుడు, నీళ్లు కదిలేటప్పుడు ఇప్పుడు దిగిన వాళ్ళందరూ కూడా స్వస్థత నొందుతారు అన్నాడు ఆయన. 2000 సంవత్సరాల నుండి ఈ వాక్యమైన నీరు ఎవరు కదిలించలేదన్నా. 2000 సంవత్సరాల క్రితం కదిలింది. అరే యార్, మీకు నేను ఎలా చెప్పను? 2000 సంవత్సరాల క్రితము అది కదిలింది. ఆ వాక్యము కదలాడటం చూశారు జనాలు. ఆ వాక్యము కదులుతున్నప్పుడు ఆ నీడ పడితే బాగా అయిపోయేవాళ్ళు, అది ఎక్కడికి వెళ్ళినా బాగా అయిపోయేవారు. అలాగే 2000 సంవత్సరాల క్రితం జరిగింది. కానీ తర్వాత ఎప్పుడు అంత ఊపు రాలేదా నీటికి, ఆ వాక్యానికి. కానీ మరలా ఈ 2000 సంవత్సరాల చివరిలో ఈ దినాలలో దేవుడు మరొకసారి తన దూతను దింపడానికి మరొకసారి వాక్యాన్ని కదిపాడు ఆయన. మరొకసారి వాక్యాన్ని కదిపాడు. ఇప్పుడు మనం చేయవలసింది ఏంటి? ఈ వాక్యములో మనం దిగాల.